హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి ఇంట్లో పొగ వచ్చేసరికి అందరూ భయంతో బయటికి వస్తారు. ఇక ఒక్కొక్కరు బయటికి వస్తుంటే జగదీష్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఎలుక బొక్కలో దాచుకుంటే ప్రాణం పోతుందేమోనని బయటికి వచ్చేస్తుంది. అలాంటిది ఇంట్లో ఎవరైనా దాక్కునే వాళ్ళుంటే బయటికి రావాలి కదా భ్రమరాంబిక, మరి ఎవరు రావట్లేదేంటి? ఏమోనండి, ఎవరు కూడా రావట్లేదు. మరి ఇంట్లో ఎవరు లేరా అండి? ఎందుకు లేరే, తప్పకుండా ఉంటారు. బోన్లో ఎలుక చిక్కుకున్నట్టు బయటికి రావడానికి తపన పడుతుంది. అలాగే ఇంట్లో చిక్కుకొని ఉన్నది కదా, బయటికి రావడానికి టెన్షన్ పడుతుంది. తప్పకుండా బయటికి వస్తుంది. ఆగు భ్రమరాంబిక. ఇక జగదీష్ అరుణ్ వైపు, ప్రేమ్ వైపు, చామంతి వైపు చూడగానే ముగ్గురు టెన్షన్ పడిపోతూ ఉంటారు. అంటే నేను అనుకున్న డౌట్ నిజమైంది, ఇంట్లో ఎవరో ఉన్నారు, అందుకే కదా వీళ్ళు ముగ్గురు టెన్షన్ పడుతున్నారు. ఫోన్లో చిక్కుకున్న ఎలక తప్పకుండా బయటికి వస్తుంది. ఈ విషయం నా చెల్లెకి తెలిసిందంటే దాని పరిస్థితి ఏమవుతుందో ఏమో, పాపం జగదీష్ అనుకుంటూ ఉండగా ఇక ఇంతలో చామంతి టెన్షన్ పడుతూ రూమ్లోకి వెళ్తుంటే ఇక జగదీష్ మాట్లాడుతూ, ఏంటి చామంతి ఇంట్లోకి ఎందుకు వెళ్తున్నావు? పొగొస్తుంది కదా, భయం లేదా? అంటే అది అయ్యగారు, చిట్టి రోబు కూడా ఇంట్లో ఉంది, దాన్ని కూడా బయటికి తీసుకురావాలి కదా, అందుకే వెళ్తున్నాను అయ్యగారు. ఓహో అవునా చామంతి, సరే నువ్వు వెళ్ళు. ఇప్పుడు నా వలలో చామంతి చిక్కుకుంది. ఈ చామంతి ఎక్కడికి వెళ్తుందో నాకు బాగా తెలుసు. నీ వెనుక నేను వచ్చానంటే ఇంట్లో ఎవరున్నదో నాకు తెలిసిపోతుంది. నాకు ఉపాయం వచ్చిందంటే నా వలలో చిక్కుకోవాల్సిందే. ఇప్పుడు నా వలలో చామంతి చిక్కుకుంది. మరి ఇంట్లో ఎవరున్న విషయం ఇప్పుడే తెలిసిపోతుంది అని జగదీష్ చామంతి వెనక వెళ్తుంటే ఇటు చామంతి టెన్షన్ పడుతూ ప్రేమ్ గదిలోకి వెళ్తాడు. ఇదంతా జగదీష్ చూస్తూ, ఏంటి ఈ చామంతి ప్రేమ్ రూమ్లోకి వెళ్ళింది? ఇప్పుడే కదా నాకు రివీల్ అయ్యేది, ఇంట్లో ఉన్నది ఎవరో అని తెలిసిపోతుంది. చామంతి ఎవరో ఆ అమ్మాయిని బయటికి తీసుకొస్తుంది కదా, అప్పుడు చూస్తాను. ఇటు రోజా ఏమో ఎలాగైనా సరే నా ప్రాణం పోయినా సరే ఈ ఆస్తి కోసమైనా నేను ఇంట్లో ఉంటాను అని అనుకుంటూ ఉండగా ఇక ఇంతలో చామంతి వచ్చి, అక్క ఏమైందక్క, లే అక్క, మనం బయటికి వెళ్దామక్క, లేకపోతే నీ ప్రాణాలు పోతాయి. ఏమనుకుంటున్నావే, ఒకవేళ నేను బయటికి వస్తే రమాదేవి నన్ను చూసిందంటే ఏం చేస్తుందో నీకు తెలుసు కదా, మరి నేనెలా బయటికి వస్తాను? అయ్యో అక్క, ఇప్పుడు కూడా అలాంటి మాటలు ఎందుకక్క? నేను అరుణ్ణి పెళ్లి చేసుకోవాలని, పెళ్లి చేసుకోవడం కోసం నా ప్రాణాలనైనా తెగిస్తాను. అక్క దయచేసి నా మాట విను, వెళ్దాం పదా. ఏయ్ చెప్తుంటే అర్థం కావట్లేదా? నేను చావనైనా చస్తాను, ఈ ఇంట్లో నుంచి మాత్రం నేను బయటికి రాను. సరే అక్క, నిన్ను బయటికి తీసుకెళ్ళను, పైకి వెళ్దాం పద అక్క. అక్కడ ఒక టెర్రస్ ఉంది, దాంట్లో దాక్కో అక్క.
నేను అమ్మగారి కంటపడకుండా నిన్ను దాచిపెడతానక్కా, నీ మీదొట్టేసి చెప్తున్నాను. నా మాట విని రా అక్కా అని అనగానే చామంతి రోజాని పైకి తీసుకెళ్తుంటే ఇక జగదీష్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అమ్మ దొంగ, నేను అనుకున్నట్టుగానే నిజమైపోయింది. అంటే ఎన్ని రోజులు నువ్వు ఇంట్లో దాక్కున్నావన్నమాట. అరుణ్ణి సొంతం చేసుకోవడానికి ప్రేమ్ గదిలో దాక్కున్నావా? చెప్తా నీ సంగతి. ఇప్పుడున్న మా చెల్లికి నీ విషయం చెప్పానంటే ఇక నిన్ను చంపేస్తుంది. అంటే అల్లుడికి నా బిడ్డను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా? అందుకేనా రోజాను ఇంట్లో పెట్టి దాచిపెట్టాడన్నమాట. అంటే అప్పుడు నా బిడ్డ కాకుండా డ్యాన్స్ వేసింది ఈ రోజానా? అమ్మో, నాకు తెలియకుండా ఎంత మోసం జరుగుతుంది. ఈ రోజా నా అల్లుణ్ణి వలలో వేసుకుంది. ఈ జగదీష్ ఉన్నంత వరకు నీ పప్పులే ముడుకోవు రోజా. నేనుంటాను కదా, నీ సంగతి చెప్తాను. ఇదిలా ఉండగా ప్రేమ్ అరుణ్ టెన్షన్ పడుతూ ఇక రూమ్లోకి రాగానే రోజా కనబడకపోవడంతో చాలా టెన్షన్ పడిపోతారు. ప్రేమ్, ఎక్కడుందిరా? రోజా కనబడట్లేదు, నాకు టెన్షన్గా ఉందిరా. అన్నయ్య, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నేనున్నాను కదా, ఎక్కడో దాక్కుని ఉండవచ్చు. రోజా ఎక్కడికి వెళ్ళిందో ఏమోనని చాలా టెన్షన్గా ఉంది ప్రేమ్. అన్నయ్య, ఒకసారి ఆలోచించు. ఫస్ట్ చామంతి వచ్చింది కదా, చామంతియే రోజాని దాచిపెట్టిందన్నమాట. ఒకసారి ఆలోచించన్నా. నువ్వు చెప్పేది నిజమే ప్రేమ్, పద బయటికి వెళ్ళి వెతుకుదాం. ఇక జగదీష్ ప్రేమ్ని అరుణ్ణి చూసి, అంటే మీరు ముగ్గురు కలిసి రోజాను దాచిపెట్టారన్నమాట. ఇక జగదీష్ కోపంతో బయటికి వచ్చి, చెల్లి నీకొక విషయం చెప్పాలి. ఏంటన్నయ్యా, ఏమైంది? ఏ విషయం చెప్పాలి? నీకు తెలియకుండా ఈ ఇంట్లో ఎవరో ఉన్నారు చెల్లి. ఎవరా అన్నయ్యా? ఈ ఇంట్లో రోజా ఉంది అని అనేసరికి రమాదేవి చాలా కోపంగా ఉండిపోతుంది. ఏంటన్నయ్యా, ఏం మాట్లాడుతున్నావు? అయినా ఈ రోజా ఇంట్లో ఉండడం ఏంటి? నేను మొన్న మెడపట్టి బయటికి గెంటేశాను కదా. అయినా ఆ రోజా అరుణ్కి దూరంగా బ్రతుకుతానని వెళ్ళింది కదా, మరి ఇక్కడెందుకు దాచుకుంటుంది అన్నయ్య? అయ్యో రమ, నేనే నా కళ్ళతో చూశాను. ఆ పని మనిషి చామంతి రోజాని పైకి తీసుకెళ్తుంటే చూశాను. చెల్లి, అరుణ్తో డ్యాన్స్ వేసింది చామంతి కాదు, రోజా. మనకు ముసుగు కప్పి మనింట్లోనే ఉంటుంది చెల్లి. అవునా, ఇంట్లో నాకు తెలియకుండా బాగానే జరుగుతుందన్నమాట. చెల్లి, ఇంకో విషయం కూడా మర్చిపోయాను. అరుణ్ రోజాని ఇంకా ప్రేమిస్తున్నాడు, అందుకే రోజాను ఇంట్లో పెట్టుకున్నాడు. అప్పుడు రమాదేవి కోపంతో, అంటే అరుణ్ నా మాటను ధిక్కరించి రోజాని ఇంటికి తీసుకొచ్చాడా? అవును చెల్లే, ఒకసారి ఆలోచించు. నా కూతురు వచ్చినప్పుడల్లా అరుణ్ చీదరించుకునేవాడు. అలాంటిది డ్యాన్స్ వేసేటప్పుడు రోజా వచ్చిందని ఎంత సంతోషపడ్డాడు.
రోజా ఎక్కడుందో చామంతిని నిలదీ చెల్లి, అప్పుడే రోజా ఎక్కడ దాక్కుందో తెలిసిపోతుంది అని అనేసరికి రమాదేవి కోపంతో చామంతిని పిలవగానే చామంతి భయంతో వచ్చి, ఏంటమ్మగారు ఏమైంది? ఏంటి నాకు తెలియకుండా ఇంట్లో అన్నీ బాగానే నడిపిస్తున్నావు కదా? ఏంటమ్మగారు అయినా నేనేం చేశాను? నీకు ఏం తెలీదా? తెలీదమ్మగారు. అవునా? అవును, నువ్వు రోజాని చూసావా? ఏంటమ్మగారు రోజా ఇంట్లో ఎందుకుంటుంది? ఏయ్ అబద్ధాలాడకు, నువ్వు రోజాని పైకి తీసుకెళ్తుంటే మా అన్నయ్య చూశాడంట. మర్యాదగా చెప్పు, లేకపోతే ఏం చేస్తానో నీకు తెలుసు కదా. అరుణ్, ప్రేమ్ మీరు కూడా ఇక్కడికి రండి. అంటే మీరు నా కళ్ళు కప్పి రోజాను మీరు ముగ్గురు కలిసి దాచిపెట్టారు కదా. అప్పుడు అరుణ్ టెన్షన్ పడుతూ, అంటే అది అమ్మా. అవునమ్మా నిజమే, నేను రోజాని ప్రేమిస్తున్నాను. దీక్షను పెళ్లి చేసుకోనమ్మా, చేసుకుంటే రోజానే పెళ్లి చేసుకుంటాను అని అనేసరికి రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రమాదేవి గట్టిగా అరుస్తూ, ఒసై రోజా, నువ్వు ఇంట్లో దాక్కున్నావని నాకు తెలిసిపోయింది. మర్యాదగా నువ్వు బయటికి వస్తావా, లేకపోతే నేనే మెడలు పట్టుకొని బయటికి గుంజానా అని అనేసరికి రోజా టెన్షన్ పడిపోతుంది. అంటే నేను ఇంట్లో ఉందన్న విషయం తెలిసిపోయిందా? ఇప్పుడు నేను ఏం చేయాలి? అరుణ్ నాకిక దక్కడు. ఒకవేళ నేను బయటికి రాకపోతే ఈ రమాదేవి నా మెడలు పట్టుకొని లాగేస్తుంది అనుకుంటూ రోజా రమాదేవి దగ్గరికి రాగానే ఇక రమాదేవి కోపంతో రోజా చెంప పగలగొడుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.